ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఆ నలుగురు నేటి ధ్యానం కొరకు మార్కు రాసిన సువార్త రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమునందు నలుగురు వ్యక్తులను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ నలుగురిని యేసు ప్రభు వారు మెచ్చుకున్నారు. వీరు యేసు చేత మెప్పు పొందటానికి గల ఏడు కారణాలను ఈ వీడియోలో మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు వారు కపెర్నహూము పట్టణములో పరిచర్య కొరకై ఆయన ఒక ఇంటిలో నివసిస్తూ ఉండేవారు. ఒకానొక పర్యాయము యేసు ఆ ఇంటిలో నుండి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా కొందరు పక్షవాయువు గల వానిని యేసు దగ్గరకు ఈ నలుగురు చేత మోయించుకొని తీసుకొచ్చారు. ఈ నలుగురు యొక్క మొదటి మంచి లక్షణం ఏమిటంటే వారు అందుబాటులో ఉన్నారు. They are available. పక్షవాయువు గలవానిని యేసునద్దకు తెచ్చుటకు ఆ కొందరు మనుషుల కొరకై ప్రయత్నించుచుండగా ఈ నలుగురు ఆ పక్షవాయువు గల వానిని యేసు దగ్గరికి మోసుకొచ్చారు. ప్రియులారా, దేవుడు అందుబాటులో ఉన్న వారి ద్వారా అద్భుతాలను చేస్తాడు. దేవునికి కావలసింది availability. God sees availability, not ability. కొన్నిసార్లు మనకి పనితనము లేదని బాధపడుతూ ఉంటాం. మనము అంత నేర్పరితనము గల వారము కామని చింతిస్తూ ఉంటాం. కానీ దేవునికి మనము అందుబాటులో ఉన్నప్పుడు ఆయన అవైలబిలిటీనే చూస్తాడు కానీ ఎబిలిటీని చూడడు. యెషయా భక్తుడు ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో నేనున్నాను, నన్ను పంపుము అని దేవునికి అందుబాటులోనికి వచ్చాడు. ఆ మెస్సియా రాకను గురించి ప్రకటించటానికి దేవుడు యెషయాను వాడుకున్నాడు. ఈ నలుగురు యొక్క రెండవ మంచి లక్షణం ఏమిటంటే వారు పని చేయుటకు ఇష్టపడిన వారు. They are willing to work. ఈ నలుగురు కూలి కోసం పెట్టబడిన పనివారు కాదు, వాలంటీర్గా పని చేయటానికి వచ్చారు. కూలి కోసం పెట్టబడిన వారైతే ఆ పక్షవాయువు గల వానిని మోసుకొచ్చేసరికి ఆ ఇంట వాకిటిలో కూడా స్థలము లేకపోగా వారు ఆ వ్యక్తిని అక్కడే వదిలేసి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ వారు కూలికి పెట్టబడిన వారు కాదు. ప్రియులారా, మనము దేవుని పని చేసేటప్పుడు ఒక కూలివానిగా టైం అయిపోతే ఎక్కడ పని అక్కడ వదిలేసి వెళ్ళిపోవటం కాదు. మనము పని చేయుటకు ఇష్టపడే వారముగా ఉండాలి. ఇక మూడవదిగా వారు బాధ్యత గలవారు. They are man of responsibility. వారిలో బాధ్యత ఉన్నది. ఒక వ్యక్తిని యేసు దగ్గరికి తీసుకురావటానికై వారు ప్రయత్నం చేసేటప్పుడు వారికి ఒక లక్ష్యం ఉంది. ఎలాగైనా సరే ఈ వ్యక్తిని యేసు దగ్గరికి చేర్చాలి అని. ఆ బాధ్యతను వారు మీదేసుకున్నారు గనుకనే వారు ఇంటి పైకప్పు ఎక్కి సందు చేసి ఆ పక్షవాయువు గలవానిని యేసు పాదాల దగ్గర దించారు. ప్రియులారా, ఒక వ్యక్తిని మనం యేసులోనికి నడిపించేటప్పుడు మనకు కూడా అలాంటి బాధ్యత ఉండాలి. ఆ వ్యక్తిని pastor గారికి పరిచయం చేశాను, అక్కడితో నా బాధ్యత అయిపోయింది అనుకోకుండా యేసు ద్వారా అద్భుతం పొందేంత వరకు మనము ఆ వ్యక్తికి మేలు చేసే వారముగా ఉండాలి. ఇక నాలుగవదిగా వారు కలిసి పనిచేశారు. They are working together. ఈ నలుగురు ఆ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో స్థలము లేదు, వాకిట్లో స్థలము లేదు. ఇప్పుడు ఆ నలుగురు ఇంటి పైకప్పు ఎక్కారు. అందులో ఏ ఒక్క వ్యక్తి వ్యతిరేకించినా తిరస్కరించినా పని జరగదు. నలుగురు ఏకీభవించినప్పుడే వారు ఆ పని చేయగలరు. ఈరోజు సంఘములో ఒకరు పని చేయటానికి ఇష్టపడుతుంటే ఒకరు ఆ పనిని వ్యతిరేకిస్తున్నారు. ఈ నలుగురు ఒకే ఆత్మను కలిగి ఉన్నారు, ఏక మనసు కలిగి ఉన్నారు. అందుకే ఆ పక్షవాయువు గలవానిని యేసు దగ్గరికి దించగలిగారు. ప్రియులారా, ఈ మాటలు వింటుండగా మనం కలిసికట్టుగా పని చేయాలి. ఆత్మల రక్షణ కొరకు ఒకరితో ఒకరు ఏకీభవించి పనిచేసినప్పుడే మనము అద్భుతాలను చూడగలము. ఇక ఐదవదిగా ఆ నలుగురు సహనము గలవారు. They are man of patience. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలకు సహనము లేదు. దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలు అసహనంతో కనిపిస్తున్నారు. అయితే ఈ నలుగురిలో ఎంతో ఓపిక ఉంది, సహనం ఉంది. అందుకనే ఆ రోగి కొరకు వారు కష్టపడ్డారు. ఆ రోగిని యేసు పాదాల దగ్గరకు దించారు. ఇక ఆరవదిగా ఈ నలుగురు సానుకూల దృక్పథం కలిగిన వారు. They are man of optimistic thinking. ఈరోజు ఒక వ్యక్తిని యేసు ప్రభు దగ్గరికి మనం తీసుకొచ్చేటప్పుడు ఇలాంటి మనసే మనకుండాలి. ఈ వ్యక్తికి మేలు జరుగుతుంది, ఇది దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశముగా భావించి మనము ఆ వ్యక్తిని క్రీస్తు దగ్గరికి తీసుకురావాలి. అలాంటి మనస్సు కలిగిన వారే ఈ నలుగురు. ఈరోజు అనేక మందికి ఇలాంటి సానుకూల దృక్పథం లేదు. ప్రియులారా, మనము సానుకూల దృక్పథము కలిగి ఉన్నప్పుడే దేవుని కొరకు పని చేయగలం. చివరిగా వీరు విశ్వాసము కలిగిన వారు. మార్కు రాసిన సువార్త రెండవ అధ్యాయం ఐదో వచనంలో యేసు వారి విశ్వాసమును చూచి అని మనం చదువుతాం. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభు వారు ఎవరి విశ్వాసాన్ని చూచాడో వారి విశ్వాసం, అనగా ఆ నలుగురు యొక్క విశ్వాసం.
మనము ఒక వ్యక్తిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు మనకు విశ్వాసం ఉండాలి. ఆ వ్యక్తికి విశ్వాసం ఉన్నా లేకపోయినా తీసుకొచ్చిన వారిలో ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. వీరు ఎంత ప్రయాసపడి, అనగా వాకిట స్థలము లేదు, ఇంటిలో స్థలము లేదు, తీసుకొచ్చిన రోగిని వెనక్కి తీసుకెళ్ళిపోకుండా ఆ ఇంటి పైకప్పు ఎక్కి సందు చేసి ఆ సందులో నుండి ఆ పక్షవాయువు గల వానిని యేసు పాదాల దగ్గర దించినప్పుడు యేసు వారి విశ్వాసాన్ని చూచాడు. ప్రియులారా, మీరు దేవుని కొరకు పడే కష్టాన్ని యేసు చూస్తాడు. నువ్వు ప్రభు కొరకు పడే ప్రయాసను ప్రభు చూస్తాడు. ఆ నలుగురి యొక్క ప్రయాస వ్యర్థం కాలేదు. ఆ నలుగురి యొక్క విశ్వాసము వ్యర్థం కాలేదు. యేసు వారి విశ్వాసాన్ని చూచి ఆ పక్షవాయువు గలవానితో, కుమారుడా, నీ పాపాలు క్షమించబడి ఉన్నవి అని చెప్పి అతని పాపాలు క్షమించాడు. మరికొద్దిసేపటికి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని ఆ పక్షవాయువు గల వానితో చెప్పగా తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను. కనుక వారందరూ విభ్రాంతి నొందారు, దేవుని స్తుతించారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నలుగురు ద్వారా అక్కడ గొప్ప అద్భుతం జరిగింది. దేవుని నామమునకు మహిమ కలిగింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీవు కూడా ఆ నలుగురి వలె ఉండి అనేకులను క్రీస్తు దగ్గరికి తీసుకొచ్చి దేవుని నామము మహిమపరచబడుటకు గాను మీ వంతు కృషి చేయాలని మనవి చేస్తూ ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, మార్కు రాసిన సువార్త రెండో అధ్యాయములో వ్రాయబడిన ఆ నలుగురిని గురించి మాతో మాట్లాడారు. వారికి కలిగిన లక్షణాలు మేము కలిగి ఉండి నీ నామానికి మహిమకరంగా మేము ఈ లోకములో జీవించుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.